మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు ప్రస్తుత రోజుల్లో మతిమరుపు అనేది పెద్ద సమస్యగా మారిపోయింది ఇది చిన్నపిల్లలు పాపం వాళ్ళు చదివింది గుర్తుండట్లేదు అని ఒకప్పుడు చెప్పేవారు కానీ ఇప్పుడు పెద్దవాళ్ళకే ఇంకెక్కువ మతిమరుపు వచ్చేసింది ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఉన్న ఆరోగ్య పరిస్థితులను బట్టి స్ట్రెస్ ఎక్కువైపోయి వర్క్ రీత్యా కావచ్చు ఏ అయినా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కానివ్వండి ఎక్కువ ఆలోచించటం దానివల్ల ఆ ఉన్న కాస్త జ్ఞాపక శక్తి కూడా పోయిందనే చెప్పాలి అటువంటి వారికి ఏదైనా మంత్రం చేసుకుంటే ఫలితం ఉంటుందంటారా ఉంటే తెలియజేయండి తప్పకుండా ఈ ఏదైతే ఇప్పుడు మనం మొబైల్లో డేటా వాడుతున్నాం అవునండి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఫుల్ అయిపోతే ఇంకా స్టోరేజ్ ఉండదు కదా ఉండదు అట్లాగే హ్యూమన్ బ్రెయిన్లో కూడా అక్కర్లేని గార్బేజ్ని ఎక్కువ పెట్టుకోవడం వల్ల అయ్యో మర్చిపోయాను అనే మాట కామన్గా వినబడుతుంది గుర్తులేదు మర్చిపోయాను గుర్తులేదు మర్చిపోయాను ఈ రెండు మాటలు నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ దగ్గర మనం వింటున్నాం సో ఒకటి అక్కర్లేని చెత్త మైండ్లో పెట్టుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లము రెండు పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటారు పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటే మనం పదే పదే ఒక మాటను ఉచ్ఛరించడం ద్వారా ఆ ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది తగ్గదు పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటారు మాట్లాడే మాటకు పవర్ ఉంటుంది రోజు మొత్తం మీద లెక్క పెట్టుకుంటే ఒక వంద సార్లు అని అంటున్నారు మర్చిపోయాను గుర్తులేదు లేదు మర్చిపోయాను గుర్తులేదు మర్చిపోయాను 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 అని సో ఈ పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ వల్ల ఈ ఉన్న ప్రాబ్లం ఇంకా పెరిగిపోతుంది ఉదాహరణకు కావాలంటే మీరు ప్రశాంతంగా కూర్చొని నాకు తలనొప్పి ఉంది నాకు తలనొప్పి ఉంది నాకు తలనొప్పి ఉంది అని మెడిటేట్ చేయండి పది నిమిషాలు గ్యారంటీగా తలనొప్పి వస్తుంది పవర్ మాటకి మాటకి పవర్ ఉంటుంది మాటే మంత్రం ఓకే ఓకే అప్పుడు ఏం చేయాలి మనం మాట్లాడే విధానాన్ని మార్చాలి అంటే స్పీక్ వాట్ యూ వాంట్ డోంట్ స్పీక్ వాట్ యూ హ్యావ్ ఓకే అంటే మనకి ఏం కావాలో అది మాట్లాడాలి మనకి ఏది ఉందో అది మాట్లాడకూడదు సపోజ్ నాకు తలనొప్పి ఉంది అనుకోండి నాకు తలనొప్పి ఉంది అనకూడదు నా తలనొప్పి ఇప్పుడు ఇప్పుడే తగ్గుతోంది అనాలి మాట్లాడుతున్నది తలనొప్పికి ఆ చెప్పే విధానంలో మారితే అప్పుడు ఆ ప్రాబ్లం కొంత సమయానికి తగ్గిపోతుంది అదే విషయం ఇప్పుడు నేను మర్చిపోయాను గుర్తు లేదు అనే మాట ఈ మధ్య నాకు చాలా బాగా గుర్తుంటోంది ఈ మధ్య నాకు జ్ఞాపక శక్తి పెరిగిపోయింది అప్పటి మీద ఇప్పుడు బెటర్ గా ఉంది ఈ మధ్య నాకు బాగా జ్ఞాపక శక్తి పెరిగింది ఓకే ఇప్పుడు అన్నీ నాకు గుర్తుంటున్నాయి అనే మాటను మాట్లాడుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది ఇది వన్ సైడ్ ఆఫ్ ది కాయిన్ కాకుండా మనం ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటే దీనికి ఆంజనేయ సాంగ్ సంబంధించిన ఒక అద్భుతమైన శ్లోకం ఉంది ఆ శ్లోకాన్ని జపించడం ద్వారా రోజుకి నలభై సార్లు నలభై సార్లు జపించడం ద్వారా పిల్లలకి పెద్దలకి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా మంది పిల్లలు ప్రిపేర్ అవుతారు బాగా చదువుతారు తీరా ఎగ్జామ్కి వెళ్ళేసరికి మర్చిపోతారు అవును ఈ ప్రాబ్లం చాలామంది పిల్లల్లో ఉంటుంది అలాంటి వాళ్ళకి పూర్వకాలం ఏంటంటే అమ్మమ్మలు నాయనమ్మలు పక్కలో పడుకోబెట్టుకొని ఈ శ్లోకం ఆ శ్లోకం నేర్పేవాళ్ళు అవును సరస్వతి నమస్తూభ్యం వరదే అట్లా రకరకాలుగా ఆపదామ పార్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం అని రాముల వారి శ్లోకం రాత్రి నిద్రపోయేటప్పుడు దుస్వప్నాలు రాకుండా రామస్కందం హనుమంతం వైనతేజం ధరం సైనే స్మరే నిత్యం దుస్వప్నం తస్య నిశ్యతి అని ఇట్లా నేర్పేవాళ్ళు ఇప్పుడు అమ్మమ్మల తాతయ్యలు అసలు ఉమ్మడి కుటుంబాలే లేవు ఇక్కడ ఇంట్లో ఉండే భార్యాభర్త ఇద్దరు కూడా ఉద్యోగ రిత్యా బిజీ పిల్లలకి ఎవరు నేర్పుతారు అందుకని ఈ శ్లోకాన్ని కనుక ఎవరైనా సరే రోజుకి ఫార్టీ వన్ టైమ్స్ ఇంకా ఎక్కువగా కూడా కంటిన్యూగా కూడా చదువుకోవచ్చు ఇది బస్సులో వెళ్తూ బైక్ మీద వెళ్తూ కార్లో డ్రైవ్ చేస్తూ కూడా చదువుకోవచ్చు ఇది ఈ శ్లోకం చదవడం వల్ల జ్ఞాపక శక్తి ఒకటే కాదు ఈ శ్లోకాన్ని ముందు చెప్తాను ఒకసారి ఓం నమో హనుమతే నమ బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్ం హనుమత్ స్మరణాత్ భవేత్ ఓం నమో హనుమతే నమః ఓం నమో హనుమత అనే మంత్రాన్ని ముందు ఒకసారి చివరొకసారి చెప్పాలి ఓం నమో హనుమతే నమ బుద్ధిర్బలం యశోధైర్యం మరోగత అజాడ్యం హనుమత్ స్మరణాత్ భవేత్ ఈ శ్లోకం చదవడం వల్ల జ్ఞాపక శక్తి పెరగడమే కాకుండా మతిపరుపు అనేది పోవడమే కాకుండా బుద్ధి బలం పెరుగుతుంది శ్లోకాన్ని మనం అర్థాన్ని తాత్పర్యాన్ని ఆలోచిస్తే బుద్ధి బలం పెరుగుతుంది యశస్సు ధైర్యం రెండు పెరుగుతాయి యశోధైర్యం నిర్భయత్వం అంటే అధైర్యం అనేదే రాదు భయం అనేదే లేకుండా ఉంటుంది అరోగత అంటే రోగం అనేదే లేకుండా ఉంటుంది అరోగత అంటే ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారు అజాడ్యం అజాడ్యం అంటే లేజినెస్ పోస్ట్ పోన్మెంట్ ప్రొకాస్టినేషన్ ఓకే కూర్చుంటే ఇప్పుడు హోంవర్క్ చేయండి అని మీ అమ్మాయిని అంటే ఆగి చేస్తాను ఇగో ఇది చేసి చేస్తాను ప్రొకాస్టి వాక్పటుత్వంచా వాక్పటుత్వం అంటే టాకెటివ్నెస్ మాట్లాడడం ధారాళంగా మాట్లాడడం సందర్భోచితంగా మాట్లాడడం సమయానుకూలంగా మాట్లాడడం ఏ సందర్భంలో ఏ మాట మాట్లాడాలో మాట్లాడడం ఇప్పుడు ఇవాళ రేపు అది చాలా కరువైంది నిజంగానే ఏ ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలియకుండా సందర్భ ప్రేలాపనలు చేయడం వల్ల గొడవలు ఎక్కువ వస్తాయి అనవసరమైన చికాకులు వస్తాయి ఏ సందర్భానుకూలంగా మాట్లాడితే సందర్భానుసారంగా మాట్లాడితే మితంగా మాట్లాడితే ఒక్క మాటలో అర్థం వచ్చేటట్టుగా మాట్లాడితే చక్కటి సంభాషణ సాగుతుంది చక్కగా పిల్లలకి పేరు వస్తుంది కూడా అందుకని ఇవన్నీ లభిస్తాయి ఈ శ్లోకం వల్ల పెద్దలు చిన్న చిన్న పెద్ద చదువు స్టూడెంట్స్ ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ ఇవన్నీ అవసరమే ప్రతి ఒక్కరికి అవసరం ఆడ మగ ఏం తేడా లేదు అందరూ చక్కగా చదువుకోవచ్చు ఒక లేడీస్ మటుకు మంత్లీ ఇబ్బంది ఉన్నప్పుడు ఫోర్ డేస్ చదువుకోకుండా ఉంటే చాలు ఓం నమో హనుమతే నమః బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం హనుమత్ స్మరణా భవేత్ ఓం నమో హనుమతే హనుమతే ఓకే ముందు ఓం నమో నమః యాడ్ చేసుకోవాలి చేసుకోవాలి గురుగారు ఉపదేశం లేకుండా మంత్రాలు చేయడానికి వీల్లేదంటారు వీటికి పర్వాలేదు మరి ఈ మంత్రాలు ఉపదేశం లేకుండా చేసుకోదగిన మంత్రాలు ఓకే మహామంత్రాలు ఇప్పుడు కూడా మీడియా ముఖంగా చెప్పము ఈ మంత్రాలు ఏవైతే అందరూ చేసుకోదగిన మంత్రాలు ఉంటాయో వాటిని చెప్తా ఓకే గురుగారు ఇప్పుడు ఇది అందరికీ అవసరమయ్యే మంత్రము అందరికీ ఉండే సమస్యలకి శ్లోకం ప్రతి హనుమాన్ చాలీసా బుక్ లో ఉంటుంది స్టార్టింగ్ లో ఓకే ఓం నమో హనుమతే నమః అనే మంత్రం ఒక ఇరవై 20 క్రితం గణప సచ్చాన స్వామిజీ వారు ప్రజలందరూ ఇది చేసుకోవాలి ఇప్పుడున్న గడ్డ కాలంలో ఉందని ఓం నమో హనుమతే నమః అనే మంత్రాన్ని ఆయన ఓపెన్ గా అందరికీ ఉపదేశం చేశారు ఓకే సో ఆయన అంటే ఒక అవధూత చెప్పారు కాబట్టి చక్కగా చేసుకోవాలి ఒకవేళ చదవటం రాని వాళ్ళు విన్నా సరిపోతుందా అంటే నోటికి చాలా మందికి ఈజీగా అట్లా చూసి చదువుకోలేరు అలాంటి వాళ్ళు విన్నా సరిపోతుందా విని కొంతకాలానికి నేర్చుకుంటే మంచిది నేర్చుకోవాలని ప్రయత్నం చేయాలి ఎందుకంటే మన నోట్తో పలికితేనే దాని ఫలితం ఉంటుంది అవును సంతోషం గురుగారు చాలా మంచి విధానాన్ని తెలియజేస్తారు నందన భగవాన్ ఉన్నారు మూర్లు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి